అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి. చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలవారు. అలాగే పేరులో మొదటి అక్షరం రా, రి, రు, రే, తా, తి, తే, శ్రీ అనే అక్షరాలతో పేరు మొదలయ్యేవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరము తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా ఉన్నది. తులారాశి వారికి 2025లో గురుగ్రహము నవమ స్థానంలో సంచరిస్తున్నాడు. అలాగే శనిగ్రహము 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుబలము శనిబలము రెండూ కూడా తులారాశి వారికి సంపూర్ణంగా ఉన్నాయి. గతంలో 2-3 సంవత్సరాల నుండి వేధిస్తున్న అనేక సమస్యలకు ఈ సంవత్సరం పరిష్కారం లభిస్తుంది. ఆ సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. పూర్తి శనిబలం ఉంది, పూర్తి గురుబలం ఉంది కాబట్టి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ సంవత్సరము అనుకున్న పనులన్నీ పూర్తి చేసే అవకాశం ఉంది. మంచి మంచి శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. బంధుమిత్రుల సహాయం పెరుగుతుంది. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు పెరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి, వివాహ కార్యాల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. రాని బాకీలు వసూలయ్యే అవకాశం ఉంది. ఇతరులకు డబ్బు సహాయం చేసే ముందు మాత్రం కొంచెం శ్రద్ధ వహించండి, జాగ్రత్తలు పాటించండి. పిల్లల చదువులపై ఎక్కువ శ్రద్ధ పెట్టండి. గృహ నిర్మాణాలు చేపట్టాలనుకునే వారికి, అలాగే స్థిరాస్తులు కొనాలనుకునే వారికి ఇది శుభయోగం. ఈ సంవత్సరము తెలిసిన వారి సలహాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఇంట్లో బయట ఇతరుల సలహాలు తీసుకోవడం మంచిది. ప్రభుత్వ మూలకంగా ధనలాభం పెరుగుతుంది. గతంలోని పరిష్కారం కాని వివాదాలు ఈ సంవత్సరం ప్రయత్నిస్తే పరిష్కరించబడతాయి. విద్యార్థులు అంచనాలకు మించి ర్యాంకులు తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులు కూడా అభివృద్ధిలోకి వస్తారు. పాత సమస్యలన్నీ తగ్గిపోతాయి. ప్రయత్నిస్తే చాలు విజయం లభిస్తుంది. గతంలోని శత్రువులే మీ చెంతకు వస్తారు. ఈ సంవత్సరము రైతులకు, లాయర్లకు, డాక్టర్లకు విపరీతమైన పేరు లభిస్తుంది. కుటుంబ సఖ్యత పెరుగుతుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఈ సంవత్సరం ఏదో ఒక రూపకంగా డబ్బు మీ చేతిలో ఉంటుంది. ఈ సంవత్సరం పూర్తి శుభాన్ని తులారాశి వాళ్ళు అందుకుంటారు. కానీ డబ్బు చేతిలో ఉంది కదా అని ఆర్భాటాల కోసము వృధా ఖర్చులు చేయకండి. వీలైనంత వరకు పొదుపు ఆలోచనలు పాటించండి.
అనవసరమైన రుణాల జోలికి వెళ్ళకండి. కుటుంబంలో కొట్లాటలు జరిగే అవకాశం ఉంది. కోపం పెరిగే అవకాశం ఉంది. మీకు అహంకారం పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి సహనం పాటించండి. సమయానికి తిండి నిద్రను అలవాటు చేసుకోండి. ఈ సంవత్సరం చివరలో ఏర్పడే అనారోగ్యాల నుండి తప్పించుకుంటారు. ఈ సంవత్సరం రాజయోగం ఉంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. తులారాశి విద్యార్థులకు శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. అంచనాలకు మించి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చేస్తున్న వారికి మాత్రం కొంచెం ఆలస్యం అవుతుంది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కోసం ఎదురుచూసే తులారాశి వారికి మంచి ఉద్యోగము, స్థిరత్వము లభించే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది మంచి అనుకూలమైన సమయం. వ్యవసాయదారులకు సామాన్యమైన లాభం కలుగుతుంది. మొదటి పంట బాగా లాభం వస్తుంది. రెండవ పంట మాత్రం సామాన్యంగా ఉంటుంది. ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. కుటుంబ సహకారం పెరుగుతుంది. అనుకున్న పనులు పూర్తి అవుతాయి. అలాగే తులారాశి వ్యాపారస్తులకు ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు మాత్రం వివాదాలు చెలరేగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతగా లాభం లేదు. మిగతా అన్ని రకాల వ్యాపారులకు మాత్రం మంచిగా ఎదుగుదల ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం ఇది. బదిలీలలో మాత్రం వ్యతిరేకమైన ఫలితం వచ్చే అవకాశం ఉంది. దూర ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఉంది. జీతాలు పెరుగుతాయి. ప్రయాణాల వల్ల లాభం పెరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రము రాజకీయ ఒత్తిళ్లు పెరుగుతాయి. డాక్టర్లకు, లాయర్లకు ఈ సంవత్సరం మంచి పేరు లభిస్తుంది. తులారాశిలో ఉండే రాజకీయ నాయకులకు అనుకూల వాతావరణం లేదు. పోటీతత్వం పెరగడం వల్ల మీరే నష్టపోతారు. ఈ సంవత్సరము సర్దుబాటు ధోరణే మంచిది. శత్రువులు విజయం సాధించే అవకాశమే ఎక్కువగా ఉంది. సినిమా మరియు సోషల్ మీడియాలో ఉండే కళాకారులకు మానసిక చింత పెరుగుతుంది. చంచలత్వంతో మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అయితే గొప్పవారి పరిచయాలు జరిగే అవకాశం ఉంది. చేసే పనిలో ముందడుగు జరుగుతుంది. మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. సానుకూల దృక్పథంతో ఉండండి. ఈ సంవత్సరం జూన్, జూలై నెలలు, జనవరి నెలలు అనుకూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం మొత్తం మీద తులారాశి వారికి చాలా అనుకూలమైన సంవత్సరం. ధైర్యంగా ముందడుగు వేయండి. చాలా కాలంగా వాయిదా వేసిన పనులు ఈ సంవత్సరం మొదలు పెట్టండి. హడావిడి పనికిరాదు. నిదానంగా వ్యవహరించండి. మానసిక చింతను తగ్గించుకోండి. రాహుకేతుల బలం తక్కువగా ఉంది. సర్పదేవతల ఆలయాలు సందర్శించండి. మీకు మంచి జరుగుతుంది. వీలైతే శ్రీకాళహస్తీశ్వర క్షేత్రాన్ని ఒకసారి దర్శించిరండి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ఇవి ఈ సంవత్సరము తులారాశి ఫలితాలు. తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.